రామచంద్రమూర్తి, ఈ ప్రాజెక్టు యొక్క పర్యావరణ సలహాదారు సంస్థ అయిన బిఎస్ వెంకటరెడ్డి కూడా మాట్లాడారు.
అయ్యో, ఇప్పుడు వద్దులే, పబ్లిక్ అయిపోయే వరకు కాదు, పబ్లిక్ అయిపోనీలే అంటున్నా.
మీ అందరికీ ఇందాక చెప్పినట్టుగా ఆర్సెలర్ మిట్టల్ మరియు నిప్పాన్
అట్లా కాదు, లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోదా మరి
యాటికి
స్టీల్ వారి యొక్క సంయుక్త సంస్థ అయిన
ఇంటికి.
అట్లా ఎట్లయితుంది మీటింగ్ కొంచెం
Arcelor Mittal Nippon Steel India Limited.
ఏ ఎందుకు Letter ఇచ్చేసి వెళ్ళిపో వెళ్ళిపోదాం.
దీని కార్యక్రమాలు ప్రస్తుతం గుజరాత్లోని హజీరాలోను, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలోను, ఛత్తీస్గఢ్లోని కిరండూరులోను మరియు మహారాష్ట్రలోని పూణేలోను
ఎందుకు రేఖలతో రేపకులు తప్పించుకున్నా ఆయన కూడా గతి లేదు.
కొంచెం వెయిట్ చేయప్పా, వచ్చినాం ఇంత దూరము
కూడా జరుగుతూ ఉందన్నమాట. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క వైజాగ్
నమస్తే పెడతా
కాదు, ఇంత లాంగ్ వచ్చినాము, కొంత వెయిట్ చేయి.
చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి భారత ప్రభుత్వం యొక్క Make in India
ఈసారి ఈసారి కానీ చూద్దాం
ఆ టోపీ పడిపోయింది దా,
and Act East
రాదు.
టోపీ
కార్యక్రమం ప్రాజెక్ట్ తోటి సమ్మిళితమై ఉంది అన్నమాట.
టోపీ టోపీ పడిపోయింది ఇంకా.
ఇందులో భాగంగానే ఏపీఐఐసి వారు ఇక్కడ ఈ సమీపంలో బుచ్చిరాజుపేట, రాజయ్యపేట, చందనాడ, వేంపాడు, డిఎల్పురం గ్రామాల్లో ఇంచుమించుగా మూడు వేల ఐదు వందల యాభై ఐదు ఎకరాల స్థలంలో ఒక సమగ్ర ఇండస్ట్రియల్ పార్క్, పారిశ్రామిక పార్కును నెలకొల్పడానికి చెప్పి సంకల్పించారు.
మరి ఆడే చేస్తాడు పాపం మంచోడు. ప్రగతి ఎరువు అమ్ముకున్నాడు.
దానికై వారికి రెండు వేల ఇరవై మూడులో పర్యావరణ అనుమతి కూడా లభించింది.
పెడతాడా?
కానీ ఈలోగా ఏఎంఎన్ఎస్ వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సంప్రదించగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వీరికి పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల సామర్థ్యం గల ఉక్కు కర్మాగారం నెలకొల్పడానికి అని చెప్పి ఈ ప్రాంతంలోనే రెండు వేల రెండు వందల ఎకరాల భూమిని కేటాయిస్తూ మరిన్ని ప్రోత్సాహక కార్యక్రమాలకు కూడా వాళ్ళకి అనుమతి ఇవ్వడం జరిగింది అన్నమాట.
ఇదే లైన్ ఇదే లైన్ రమేష్ కోయర్
దీని ప్రకారము వీరు ప్రథమ దశలో ఎనిమిది పాయింట్ రెండు మిలియన్ టన్నుల ఉక్కు కర్మాగారాన్ని ఈ బుచ్చిరాజుపేట, రాజయ్యపేట, వేంపాడు, తర్వాత డిఎల్పురం, చందనావాడ విలేజ్ల్లో ఏర్పాటు చేయడానికని తలపెట్టారు.
ఏదంటే ప్రదేశాలు ఆయన చెప్పాడు కదా తెలుగులో.
దానికి దీనికి సంబంధించి పంతొమ్మిది వందల ఇరవై ఎకరాలను ఏపీఐఐసి సంస్థ వారు వారి పర్యావరణ అనుమతిని ఇచ్చి పక్కకి తప్పించి తిరిగి దాని సవరణ పొందడం కూడా జరిగింది. ఈ పంతొమ్మిది వందల ఇరవై ఎకరాలకు ఇంకొక వంద ఎకరాలని జోడించి రెండు వేల ఇరవై ఎకరాలలో ఈ స్టీల్ ప్లాంట్ని నిర్మాణించాలి నిర్మాణం చేపట్టాలని చెప్పి వీళ్ళు తలపెట్టారన్నమాట. ఇది కూడా ఇందాక నేను చెప్పినట్టుగా ఈ ఇదే గ్రామాల్లోనూ రెండు వేల ఇరవై ఎకరాల్లో ప్రథమ దశని చేపట్టడం అన్నది జరిగింది.
మూడు వందల విజయవాడ
ఈ ప్రాజెక్టు స్థలంలో ఎటువంటి అటవీ ప్రాంతము లేదు, ఎటువంటి సిఆర్జెడ్ పరిమితుల్లో కూడా ఇది రాదు. సమీపపు గ్రామంగా డిఎల్పురం ఉంది. డిఎల్పురం రిజర్వ్ ఫారెస్ట్ సమీపంగా ఉన్న ఫారెస్ట్ నూట తొంభై ఆరు మీటర్ల దూరంలో ఉంది.
బుడదలు బుడదలు
సముద్రము బంగాళాఖాతము ఆరు వందల మీటర్ల దూరంలో ఉంది.
ఆరు అవి నూట ఇరవై మూడు
ఉల్లిపాడు రైల్వే స్టేషన్ ఉంది. తర్వాత ఈ ప్రాంతాన్ని ఆనుకునే ఈ రెండు వేల ఇరవై ఎకరాలను ఆనుకునే ఒక చిన్న క్రీక్ కూడా ఉంది అన్నమాట.
రెండు వందల అరవై
దాన్ని వీళ్ళు పూర్తిగా పర్యవేక్షిస్తారు. తర్వాత ఈ ఉల్లిపాడు రైల్వే స్టేషన్ తర్వాత వీళ్ళకి ఆరు కిలోమీటర్ల దూరంలో పోలవరం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ వెళ్తుంది. వీళ్ళ ప్రాజెక్టుకి అవసరమైన నీటిని పూర్తిగా ఈ పోలవరం కెనాల్ నుంచి తీసుకోవడానికి అని చెప్పి సంకల్పించారు. దానికి ప్రాథమిక అనుమతుల్ని కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత దగ్గరగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఉంది, తర్వాత పోర్టు ఉంది కూడా, గంగవరం పోర్టు కూడా ఉంది, జాతీయ రహదారి నక్కపల్లి దగ్గర కూడా ఉంది అన్నమాట. ఈ ప్రాజెక్టుని వీళ్ళు ఎనిమిది పాయింట్ రెండు మిలియన్ టన్నుల తోటి నిర్మించడానికి తలపెట్టిన ప్రాజెక్ట్ కాస్ట్ ఇంచుమించుగా అరవై ఏడు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల వరకు ఉంటుంది. దీనిలో పర్యావరణ పరిరక్షణకై మూడు వేల నాలుగు వందల యాభై కోట్లు సం వాళ్ళు వెచ్చిస్తారు. ఇది కాకుండా సాలీనా మూడు వందల నలభై కోట్లు ఆ పర్యావరణ నిర్వహణ గురించి ఖర్చు చేయడానికై తలపెట్టారు అన్నమాట. ఈ ప్రాజెక్ట్ ప్రతి ప్రాజెక్ట్కి కూడా తప్పకుండా కొన్ని ముడి పదార్థాలు అవసరమవుతాయి. వీళ్ళకి కావాల్సిన ముడి పదార్థాలైన.